హలో, నేను మీ CS Rao. tirumala tirupati devasthanam మాజీ ఈవో Dharma Reddy పదవి విరమణ చేశారు. అయితే ఆయన చేసినటువంటి అక్రమాలు మాత్రం ఇప్పటికీ ఆయన్ని వెంటాడుతూనే ఉన్నాయి. అందుకే విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది, ఆయన మీద విచారణను ప్రారంభించింది. అయితే ఆయన పదవి విరమణ చేసిన తర్వాత విచారణకు సహకరిస్తారా లేదా అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. tirumala tirupati దేవస్థానాన్ని కేంద్రంగా చేసుకొని ఆయన చేయనటువంటి అరాచకాలంటూ ఏమీ లేవు. అనేక రకాల అరాచకాలు చేశారు. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళు దాదాపుగా ఎవరు సంతృప్తిగా రాకుండా చేయగలిగారు Dharma Reddy. అంటే ఏ స్థాయిలో ఆయన అక్రమాలు చేశారు అనే దాని మీద మనం అవగాహన చేసుకోవచ్చు. ఇంతకీ ఈ Dharma Reddy రిటైర్ అయిన తర్వాత ఆయన సహకరిస్తారా లేదనేది ఒక క్వశ్చన్ అయితే, అసలు Dharma Reddy ప్రొఫైల్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. సో Dharma Reddy స్వస్థలం నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం పారుమంచాల గ్రామం అయింది. గ్రామ స్థాయి నుంచి ఈయన ఎదుగుతూ వచ్చి ఢిల్లీ స్థాయిలో ఒక పవర్ బ్రోకర్గా ఎదిగారని చెప్పి ఈయన మీద ఉన్నటువంటి ఆరోపణ. సో ఆయన ఢిల్లీ కేంద్రంగా చేసుకొని చేసినటువంటి అక్రమాలు అన్నీ ఇన్ని కావు. అక్కడి నుంచి అమరావతి వరకు, తాడేపల్లి వరకు ఆయన చేసినటువంటి లాబింగ్ కానీ దందాలు కానీ చెప్పుకుంటూ పోతే అవి ఎన్నో ఉన్నాయి. సో పంతొమ్మిది వందల తొంభై ఒకటి batch Indian defence estates service అధికారి ఈయన. వాస్తవంగా ఆయన ఢిల్లీ కంటోన్మెంట్ సీఈఓగా చేశారు. కేంద్ర హోంశాఖలో డైరెక్టర్ పదవులు నిర్వహించారు. అప్పటి నుంచి ఢిల్లీ లాబింగ్ నడుపుతూ వచ్చారు Dharma Reddy. ఆయన కేంద్ర హోంశాఖలో డైరెక్టర్ పదవులు చేసినప్పటి నుంచి, అలాగే ఢిల్లీ సీఈఓగా పనిచేసినప్పటి నుంచి బలమైనటువంటి లాబింగ్ ఢిల్లీ రాజకీయ వర్గాలతోటి ఏర్పడింది. Dharma Reddy పైన ఢిల్లీలో క్రిమినల్ కేసు కూడా నమోదైంది. ఆయన చేసినటువంటి అక్రమాల కారణంగా ఆయన మీద అప్పట్లో ఢిల్లీలో క్రిమినల్ కేసు కూడా నమోదైంది. ఇప్పటికి కూడా అది విచారణలో ఉందని చెప్పి తెలుస్తుంది. బలవంతపు వసూళ్లు, ఫోర్జరీ సంతకాలు, సాక్ష్యాలు తారుమారు చేశారనేటువంటి అభియోగాలను Dharma Reddy ఎదుర్కొంటూ ఉన్నారు. ఇన్ని అభియోగాలు ఉన్నటువంటి Dharma Reddy tirumala tirupati devasthanam మీద పెత్తనం చలాయించారు రాజశేఖర రెడ్డి టైంలో, అలాగే జగన్మోహన్ రెడ్డి హయాంలో. సో బలవంతపు వసూళ్లు, ఫోర్జరీ సంతకాలు, అలాగే సాక్ష్యాలు తారుమారు చేశారన్నట్టు అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి ఆయన డిప్యుటేషన్ మీద కేంద్ర సర్వీసుల నుంచి ఏపీ క్యాడర్కు బదిలీ అయ్యాడు. ఆ బదిలీ కావడం వెనుక వైఎస్ ఫ్యామిలీ చాలా కీలకంగా ఉంది. తొమ్మిదేళ్లు tirumala tirupati devasthanam జేఈఓగా ఆయన పనిచేశారు. రాజశేఖర రెడ్డి హయాంలో జేఈఓగా పనిచేశారు ఆయన. అప్పుడు వచ్చి ఈవోగా ఎదిగాడు Dharma Reddy జగన్మోహన్ రెడ్డి హయాంలో. రెండు వేల ఐదులో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో tirumala tirupati devasthanam జేఈగా పదవి నిర్వహించారు ఆయన. ఆ రోజు నుంచి ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, విమర్శలు ఉన్నాయి. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ మరణించిన తర్వాత ఆయన Dharma Reddy ఢిల్లీకి వెళ్ళిపోయారు. మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మళ్ళీ tirumala tirupati devasthanam ఈవోగా పోస్ట్ సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో టీటీడీ ఈవోగా నియమింపబడ్డారు జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతోటి. రెండుసార్లు డిప్యుటేషన్ పొడిగించారు జగన్మోహన్ రెడ్డి. సాధారణంగా కేంద్ర సర్వీసుల నుంచి రాష్ట్ర సర్వీసులకు వస్తే టూ ఇయర్స్ డిప్యుటేషన్ ఇస్తారు, కానీ ఈ డిప్యుటేషన్ రెండుసార్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఈవో పదవిని అడ్డం పెట్టుకొని Dharma Reddy చేసినటువంటి దందాలు, అక్రమాలు, లాబింగులు చాలా ఉన్నాయి. వ్యాపారవేత్తలతో సన్నిహితంగా ఉంటూ వివిధ రంగాలకు సంబంధించినటువంటి ప్రముఖులు tirumala tirupati devasthanam వచ్చినప్పుడు వాళ్ళతోటి మమేకం కావటం, జగన్మోహన్ రెడ్డికి ఏం కావాలో వాళ్ళ ద్వారా చేసి పెట్టడం, ఇది ఆయన చేసినటువంటి శ్రీవారి సేవ. పెద్దలతో పరిచయాలతో వైసీపీకి విరాళాలు ఇప్పించడానికి ప్రయత్నాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విరాళాలు ఇప్పించడానికి ఆయన ఈవో పదవిని ఉపయోగించుకున్నాడు. ఇంతకంటే శ్రీవారికి చేసినటువంటి అన్యాయం మరొకటి ఉండదనుకుంటా. శ్రీవారి సేవలో తరించడానికి, శ్రీవారికి సేవ చేయడానికి ఢిల్లీ నుంచి డిప్యుటేషన్ మీద వచ్చినటువంటి Dharma Reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి సేవకుడిగా మారిపోయాడు. వైసీపీ నాయకులు వ్యాపారులకు అక్రమంగా దర్శనం టికెట్లు కేటాయించారు. ఏ స్థాయిలో కేటాయించారంటే ఒకే ఫోన్ నెంబర్ తోటి దాదాపు పన్నెండు వందల మందికి ఆర్జిత సేవలు ఇవ్వడంలో Dharma Reddy చేసినటువంటి తప్పు అంత ఇంత కాదు. అలాంటిది కేవలం ఒకటే తవ్వే కొద్దీ అనేక అంశాలు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. అనేక అక్రమాలకు పాల్పడ్డారు Dharma Reddy అనేది. శ్రీవాణి ట్రస్ట్ టికెట్ల వ్యవహారంలో భారీగా అక్రమాలు చేశారని చెప్పి తొలి నుంచి ఆయన మీద వస్తున్నటువంటి ఫిర్యాదులు. tirumala tirupati devasthanam బడ్జెట్లో సివిల్ పనులు కోటాను మూడు వందల కోట్ల నుంచి పదిహేడు వందల కోట్లకు ఆయన పెంచారు. మార్గదర్శకాల ప్రకారం సివిల్ కాంట్రాక్టులకు కొంత మాత్రమే బడ్జెట్ కేటాయిస్తూ ఉంటారు tirumala tirupati devasthanam బోర్డు. కానీ Dharma Reddy పదిహేడు వందల కోట్లు అంటే almost five times six times పెంచారు, సుమారుగా సిక్స్ టైమ్స్ పెంచుకుంటూ వెళ్ళారు. తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడికి పదిహేను వందల కోట్ల కాంట్రాక్టులు అప్పచెప్పారు. మొత్తం పదిహేడు వందల కోట్లు బడ్జెట్లో కేటాయిస్తే tirumala tirupati devasthanam బోర్డు దాంట్లో పదిహేను వందల కోట్ల రూపాయల విలువైనటువంటి పనులను కేవలం భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడికి అప్పచెప్పారు. ఇంతకంటే దుర్మార్గమైనటువంటి వ్యవహారం మరొకటి ఉండదు. tirumala tirupati devasthanam సరుకుల కొనుగోలులో అక్రమాలు చేశారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఒక ఒక అక్రమం కాదు, అనేక రకాల అక్రమాల్లో tirumala tirupati devasthanam సరుకులు కొనేటువంటి విషయంలో కూడా ఈయన అక్రమాలు పాల్పడ్డారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. శ్రీవారి నగలు కానీ డబ్బు కానీ వైసీపీకి అనుకూలమైన బ్యాంకుల్లో పెట్టారు అనేటువంటిది ఉంది. సాధారణంగా tirumala tirupati దేవస్థానంలో భక్తులు ఇచ్చినటువంటి విరాళాలు బంగారం రూపంలో కానీ లేదా నగదు రూపంలో కానీ లేదా స్థిరాస్తి రూపంలో కానీ ఇచ్చినటువంటి వాటిని అనుకూలంగా అయినటువంటి వాళ్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగాగేటువంటి వాళ్ళ బ్యాంకుల్లో డిపాజిట్లు పెట్టారు అనేది ఉంది. ఇక Dharma Reddy హయాంలో అక్రమాలపైన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణకు ఆదేశించారు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం Dharma Reddy చేసినటువంటి ఘోరాలు ఏవైతే ఉన్నాయో ఆ ఘోరాలన్నింటినీ ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బయటపెట్టేందుకు విజిలెన్స్ ఎంక్వైరీ అయితే వేసింది. ఆ విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తయితే Dharma Reddy చేసినటువంటి అధర్మ పనులు ఏవైతే ఉన్నాయో ఆ అధర్మాలన్నీ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అవి జగన్మోహన్ రెడ్డికి కూడా చుట్టుకునేటువంటి ఛాన్సెస్ లేకపోలేదు. సో Dharma Reddy చేసినటువంటి అక్రమాలు ఏమేమి ఉన్నాయి అనేది మీరు కూడా ట్రోల్ చేసి విజిలెన్స్కి సమాచారాన్ని అందజేయచ్చు. సో Dharma Reddy గురించి మీకు తెలిసినటువంటి అంశం మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you very much.